తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎర్రబెల్లి దయాకర్ రావు గారు చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద ఎత్తున దుమారం వస్తున్న వస్తున్నటువంటి పరిస్థితి. దీని మీద రిటర్న్ కౌంటర్గా Janga Raghava Reddy గారు ఏం చెప్తా ఉన్నారు? ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ బీఆర్ఎస్ సభ సక్సెస్ అవుతుందా? సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారా
ఒకటి, మేము చాతగానులం కాదు.
sir? Okay okay
Congress party Congress party అంటేనే ప్రజల పార్టీ. బీఆర్ఎస్ పార్టీ అన్నది వ్యక్తుల పార్టీ, అది వ్యక్తులు నాయకత్వం చేస్తారు. కాంగ్రెస్ పార్టీ శక్తి నాయకత్వం చేస్తుంది. మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఎర్రబెల్లి దయాకర్ రావు ఆయన ఒక ఇంటర్వ్యూలో చూశాను నేను, పాలకుర్తి మళ్ళీ నా సొంత ఇమేజ్తోని గెలిపించుకుంటున్నా అని చెప్తా ఉన్నాడు.
yeah
ఒక మహిళ మీద, ఒక రాజకీయ అనుభవం లేని వ్యక్తి మీద గెలిచిందంటేనే ఆయన ఆత్మహత్య చేసుకోవాలి,
ఓకే
ఆమె ఆత్మహత్య చేసుకోవాలి. అలాంటిది పాలకుర్తిలో కాదు, అసలు ఆయన రాజకీయ సన్యాసం పుచ్చుకోవాలి నిజంగా చెప్పాలనుకుంటే. ఎందుకంటే నేను ఓటమి ఎరగని నాయకునని చెప్పాడు, ఓడిపోయాడు. అభివృద్ధిలో మీ అందరు చూడండి, అభివృద్ధిలో ఆయన ఎక్కడ కూడా అభివృద్ధి చేయలే. ఆయనే సొంత ఆస్తులు సంపాదించుకున్నాడు, వాడ కుటుంబాన్ని సంపాదన పెంచుకున్నాడు తప్ప ఆయన ఎక్కడ కూడా ప్రజలకు, సామాన్య ప్రజలకు ఒక్కనాడు కూడా ఆయనకు సేవ చేసిన సంఘటన లేదు. ఒక్కరిని కూడా నాయకుని చేసిన అనుభవం కూడా ఆయనకు లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.
yeah నా నా పాయింట్ ఏంది యాక్చువల్లీ, ఇప్పుడు అంటే జరిగింది ఏదో జరిగిపోయింది, బట్ ఇప్పుడు నా పర్సనల్ ఇమేజ్ నాకు ఉంది, నా పర్సనల్ ఇమేజ్ని నేను వాడుకొని ఈసారి ఖచ్చితంగా గెలుస్తా అంటా ఉన్నారు.
ఎవరైనా కూడా పార్టీ ముఖ్యం, ఎవరికైనా కూడా పార్టీ ఓట్ బ్యాంకే ముఖ్యం.
యా,
పర్సనల్గా గెలవాలంటే చాలా శక్తి కావాలి, అది కొంతమందికే సాధ్యం. అందులో ఆ లిస్టులో దయాకర్ రావు లేడని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.
బ్యాక్ టు బ్యాక్ గెలిచినటువంటి అనుభవం ఉంది కదా వారికి.
ఎట్లున్నా, ఎంత అనుభవం ఉన్నా, అనుభవం వేరు, ఓట్ బ్యాంక్ వేరు.
ఓ రైట్,
పార్టీకి ఓట్ బ్యాంక్ ఉంటుంది, వ్యక్తికి ఇమేజ్ ఉంటుంది.
యా
వ్యక్తిగత ఇమేజ్ వేరు, పార్టీ ఇమేజ్ వేరు. పార్టీ ఓట్ బ్యాంక్ వేరు, వ్యక్తిగత ఓట్ బ్యాంక్ వేరు. అది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. వ్యక్తి ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, నేను మీటింగ్ పెడితే లక్ష మంది వస్తున్నారు.
యా అవును,
ఇదంతా నా వ్యక్తిగతం అంటే పొరపాటు. అది ఇది కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న ప్రేమతోని, కాంగ్రెస్ పార్టీకి మీద అభిమానంతో ఆ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులు మా మనకు వస్తారు.
అది ఇమేజ్ వ్యక్తిగత ఇమేజ్ కాదు, అది పార్టీ ఇమేజ్, అది పార్టీ ఓట్ బ్యాంక్. నాకైనా దయాకర్ రావుకైనా ఎవరికైనా
రైట్. ఇంకొక స్టేట్మెంట్ కూడా వారు ఇచ్చారు. ఈసారి స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కదా, ఈసారి కనుక కాంగ్రెస్ నెగ్గితే, బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ నెగ్గితే రాజకీయాలకి నేను దూరంగా అవుతా అని చెప్పేసి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు అన్నారు. ఏం చెప్తారు మరి? వాళ్ళంతా కాన్ఫిడెంట్గా ఉన్నారంటే ఎక్కడో సింక్ అవ్వట్లేదు కదా, అంటే వాళ్ళు నిజంగానే వాళ్ళని మీరు ఢీకొట్టలేరా?
వాళ్ళను ఢీకొట్టినాము. ఆల్రెడీ ఒక అమాయకురాలు, ఒక రాజకీయ అనుభవం లేని వ్యక్తి వచ్చి ఆయన ఢీకొట్టింది అంటే ఆయన అసలు రాజకీయ సన్యాసం ఇప్పటికే పుచ్చుకోవాలి. ఇప్పుడు ఇంకా పుచ్చుకునేది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లో జనగామ కానీ ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ ఓటమెరగదు, అన్ని సీట్లు మాకే వస్తాయి. జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు మేమే గెలుస్తాం.
సర్పంచ్
పిఎస్ఎస్ చైర్మన్లు, డిసిసి బ్యాంక్ చైర్మన్లు, ఎమ్మెల్సీ మేమే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.
సార్, ఇక్కడ ఇక్కడ చాలా మంది అంటే చాలా మంది అనుకుంటా ఉన్నారు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఈ రకంగా అంటే ఇప్పుడు గెలవకపోతే రాజకీయాల నుంచి దూరం అవుతా అంటా ఉన్నారు. అంత అంత హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఎలా?
నేను రా నేను దయాకర్ రావుకు కంగ్రాచులేషన్ చెప్తున్నా, కంగ్రాచులేషన్ చెప్తున్నా.
కంగ్రాచులేషన్స్ మీరు.
ఎందుకంటే విరమణ చెందేందుకు సిద్ధంగా ఉండమని, విరమణ చెందేందుకు సిద్ధంగా ఉండు, కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నా.
ఓ ఓకే, yeah yeah
వయసు అయిపోయింది, ఇంకా సిద్ధంగా ఉన్నా. మంచి అమ్మాయి, యువకురాలు, అక్కడ రా పరిపాలన చేస్తూ ఉంది, అభివృద్ధి ప్రదంలో ముందు పోతుంది. రానున్న రోజులలో యువకులదే రాజ్యం, వృద్ధులకు రెస్ట్ తీసుకోవాలని చెప్పి, అందులో దయాకర్ రావు గారు రెస్ట్ తీసుకోవాలని చెప్పి నేను ఇక్కడి నుంచి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
right. Twenty seventh of April, ఈ నెల ఇరవై ఏడో తారీఖు కేసీఆర్ గారు తలపెట్టబోతున్నటువంటి భారీ పెద్ద ఎత్తున సభ, అంటే పది లక్షలు అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు, మోర్ దాన్ టెన్ ల్యాక్స్ అని కూడా అంటా ఉన్నారు. What about your opinion on that?
Okay, అధికారంలో ఉన్నప్పుడే వరంగల్లో పెద్ద సభ నిర్వహించారు. ఎంతమంది వచ్చారు?
Yeah
అధికార బలం చూపించుకొనే వందల కోట్ల ఖర్చు పెట్టి మీటింగ్ ఎంత ఎన్ని లక్షలు తెచ్చారు? అప్పుడు కూడా పది లక్షలు అని చెప్పారు, లక్ష కూడా దాటలేదు. అప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పుడే దాటలేదంటే ఇప్పుడు అధికారం లేని సమయంలో వాళ్ళ మీద వ్యతిరేకతతోనే ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చింది కదా, ఇలా వాళ్ళ చెయ్యని హామీలతోనే కదా ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏదన్నా నెరవేర్చి ఉంటే ఈరోజు వాళ్ళు మేము ఇచ్చిన హామీలు నెరవేర్చాం అని చెప్పుకోవచ్చు. మీరు ఒకటే చెప్తా ఉన్నా, మీ ద్వారా టీఆర్ఎస్ నాయకులను అడుగుతా ఉన్నా, ఏమడుగుతున్నా, మీరు తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఎంత, తెలంగాణ ఉద్యమంలో మీ కుటుంబంలో మీ పార్టీలో ఎంతమంది అమరులైన్లు, ఈ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరి ఇలా యువకులు ఇలా పద్నాలుగు వందల అమరుల త్యాగంతో సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తా, అమరవీరులు అమరవీరులు ఎవరు కూడా మీరు చావద్దు, మీరు ఉద్యమం కోసం చావద్దు, మీ ప్రాణాలు తీసుకోవద్దని చెప్పి మాట ఇచ్చి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు. తెలంగాణ ఇచ్చింది ఎవరు? సోనియా గాంధీ గారు. మాట ఇచ్చింది ఎవరు? సోనియా గాంధీ గారు. అందుకోసమే తెలంగాణ ఇచ్చిన తల్లి దేవత సోనియా గాంధీ అయినరు. రెండవది, తెలంగాణ రాగానే ఏం చేసిండు? దళితుణ్ణి ముఖ్యమంత్రిని చేస్తారన్నాడు.
అవును.
దళితుణ్ణి ముఖ్యమంత్రిని కాదు కదా, ఒక దళితుణ్ణి డిప్యూటీ సీఎం చేస్తే తెల్లగా దోతి కట్టుకుంటే ఓర్వలేని ముఖ్యమంత్రి ఇలా చెంప మీద కొట్టి ఇలా ఒక దళితుణ్ణి పక్కకు జరిపిన చరిత్ర మనకు కళ్ళారా కనపడుతున్నదని చెప్పి మీకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. యువకులు, కాంగ్రెస్ పార్టీ తల్లిదండ్రులు ముప్పై ఏళ్ళు పనిచేస్తున్న నాయన మీరు ముప్పై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు, ఈసారి నాకు ఇంటికో ఉద్యోగం వస్తుందన్నారు. టీఆర్ఎస్ నాయకులు ఇంటికో ఉద్యోగం వస్తుందన్నారు, తెలంగాణ వస్తే ఇంటికో ఉద్యోగం వస్తుందని హామీ ఇచ్చిండ్రు. అంటే తల్లిదండ్రులను కూడా మరిపించి బెదిరించి మేము చచ్చిపోతామని బెదిరించి టీఆర్ఎస్ పార్టీకి ఓటేయించిండ్రు. ఓటేస్తే ఇంటికో ఉద్యోగం వచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఓకే.
దళితులకు మీ అధికారంలో రాగానే మూడు ఎకరాల భూమి ఇస్తానన్నారు, ఇచ్చిండ్రా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా దళిత బంధు పేరు మీద ఎలక్షన్లలో హామీ ఇచ్చావు, పది లక్షల రూపాయలు దళిత బంధు ఇస్తానన్నావు, ఇలా దళిత బంధు ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. ఎస్సీ కార్పొరేషన్లో, బీసీ కార్పొరేషన్లో అదో ఇదో లోన్ వచ్చేది, అవి కూడా లేకుండా చేసిన చరిత్ర మీకు ఉన్నదా లేదా అని చెప్పి నేను సందర్భంగా నేను అడుగుతా ఉన్నా.
రైట్.
ఇన్ని ఇన్ని మరిచిన ఇన్ని మరిచిన పార్టీ ఎలా అధికారంలోకి వస్తుందయ్యా? రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఆత్మహత్య లెక్కలు చేయకుండా చేసింది, లెక్కలు లేకుండా చేసింది, ఎఫ్ఐఆర్ కూడా చేయని లేని పరిస్థితి వీళ్ళ బీఆర్ఎస్ పార్టీలకు ఉన్నది. ఖమ్మంలో మిర్చి రైతులు ధర్నా చేస్తే గజదొంగకు వేసినట్టు బేడీలు తీసుకు తీసుకు వేసుకుపోయి ఇలా జైల్లో పెట్టిన చరిత్ర వాళ్ళకు ఉన్నది. ఇలా రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పించి పావులా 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 లక్ష రూపాయల రుణమాఫీ కాదు కదా, కనీసం వడ్డీ కూడా మాఫీ లేని చేయలేని పరిస్థితి ఉన్నది.
రైట్.
ఇవాళ పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇస్తారన్నారు, ఇవాళ అలాంటిది పండించిన పంట గిట్టుబాటు ధర కూడా ఇయ్యలేని చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. అతివృష్టితోని అనావృష్టితోని పంట నష్ట పరిహారం ఇస్తానన్నారు. పది సంవత్సరాల కాలంలో ఒక్కరోజైనా అతివృష్టితోని అనావృష్టితోని రైతులకు పంట నష్ట పరిహారం జరిగితే ఒకరికైనా ఇచ్చినావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఓకే సార్, ఇప్పుడు ఇప్పుడు మీరు యా నేను అదే చెప్తున్నా.
ఎలా ఎలా వస్తారు జనం?
ఇప్పుడు అంటే బీఆర్ఎస్ కార్యకర్తల నుంచి వెళ్ళి ఒక టాక్ వస్తూ ఉంది, పదహారు నెలల మీ పాలన సక్సెస్గా లేదు, ఆరు గ్యారంటీలు కంప్లీట్గా ఇవ్వట్లేకపోతానని చెప్పేసి ఆ కారణంగా ప్రజలు తరలి వస్తారనే కోణంలో బీఆర్ఎస్ కార్యకర్తలు చెప్తా ఉన్నారు. మరి ఏం చెప్తారు దీనికి?
పది సంవత్సరాల కాలంలో ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చని పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
యా
పదిహారు నెలల్లో పదహారు నెలల్లో ఇవాళ రైతులకు రెండు లక్షల రుణమాఫీ దేశంలో రాష్ట్రంలో ఎక్కడ చేయలేదు. అదొక్కటే కాదు, సన్న బియ్యం ఎక్కడ కూడా ఇవాళ దొడ్డు బియ్యం అమ్ముకుంటున్నారని చెప్పి ఇలా దొడ్డు బియ్యం కనీసం పోల్ట్రీ ఫామ్స్ అమ్ముకుంటున్నారు.
సన్నం
అలాంటి పరిస్థితులలో ఇవాళ సన్న బియ్యం వాళ్ళే తినే విధంగా ఇవాళ మా స్టేట్ గవర్నమెంట్ మీద బర్డెన్ పడినా కూడా అయినా పర్వాలేదు, ఇవాళ సామాన్య ప్రజలకు సన్న బియ్యం తినాలి, ఉన్నత సామాజిక వర్గం ఏదైతే తింటుందో అదే బియ్యం అట్టడుగు సామాజిక వర్గం తినాలే అనే లక్ష్యంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇలా పట్టి ఇలా మా రేవంత్ రెడ్డి గారు ఇలా రాష్ట్రానికి బర్డెన్ పడినా కూడా ఇలా సన్న బియ్య కార్యక్రమం చేస్తూ ఉన్నది.
అవును
ఇది నిజమా కాదా చెప్పాల్సిన అవసరం ఉన్నది. అదొకటే కాదు, రైతుల పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇస్తాం, అధికారంలోకి రాగానే రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ఇచ్చిన చరిత్ర మాకున్నదా లేదా ఈ సందర్భంగా నీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. అదొక్కటే కాదు, ఇవాళ విద్యను కూడా, ఇవాళ వైద్యం కూడా ఇవాళ సామాన్య ప్రజలకు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇవాళ విద్యను రూపకల్పన చేస్తూ ఉన్నాం. ఇవాళ కార్పొరేట్ స్థాయిలో, గ్రామ స్థాయిలో చదివిపించే దిశలో ముందుకు పోతూ ఉన్నాం పదహారు నెలల కాలంలో అని చెప్పి స్పష్టంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఇవాళ మహిళలకు ఇవాళ గ్యాస్ సిలిండర్ ద్వారా ఒక్కొక్క ఇంటికి నెలకు దాదాపు వెయ్యి రూపాయల లాభం, నెలకు వెయ్యి రూపాయల లాభం చరిత్ర గ్యాస్ సిలిండర్ మీద ఇచ్చిన చరిత్ర మాకున్నదా లేదా నీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. అదొక్కటి కాదు, ప్రతి ఇంట్లో రెండు వందల యూనిట్ల ఇలా విద్యుత్తు ఫ్రీ ఇచ్చిన చరిత్ర మాకున్నదా లేదా చెప్పి ఈ సందర్భంగా నీకు తెలియజేస్తా ఉన్నా. ఇన్ని హామీలు పదహారు నెలలను పూర్తి చేసిన చరిత్ర. మహిళలకు మహిళలకు ఉచిత ప్రయాణం, మార్కెట్ పోతారా, కిరాణం పోతారా, పిల్లలను దోలేస్తారా, అత్తగారింటికి పోతారా, అమ్మగారింటికి పోతారా, నౌకర్లకు పోతారా, ఎక్కడికైనా పోని ఒక కుటుంబంలో నెలకు మూడు నాలుగు వేల లాభం అయ్యే విధంగా ఇలా మహిళలకు ఉచిత ప్రయాణము ఆర్టీసీ ద్వారా చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదొక్కటే కాదు, ప్రధానంగా ప్రధానంగా ఇంకా పెద్ద నిర్ణయం తీసుకున్నారు. దేశంలో ప్రధానమంత్రి తీసుకోలేని నిర్ణయం ఇలా రాష్ట్రంలో ఒక బీసీల రిజర్వేషన్ను ఇలా తీసుకొచ్చి ఇలా బీసీ కులగణ మీద నిర్ణయం తీసుకున్న చరిత్ర ఇలా ప్రపంచ దేశాల గుర్తుపెట్టుకునే విధంగా, ఇలా రాజకీయ చరిత్రలో ఇది ఒక గుణపాఠం చెప్పే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోయిందని చెప్పి స్పష్టంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
యా Right right sir
ఇన్ని చేసినాం ఇన్ని చేసినాం ఏసేం చేసిందని అడిగితే పిచ్చోని చేతిలో రాయలేక అప్పుడు తెలంగాణ అంటే పిచ్చోని చేతిలో ఇప్పుడు నోరున్నదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.
రైట్ రైట్ సార్ మొన్న బండి సంజయ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, కిషన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం రెండు ఒకటే అని చెప్పేసి అంటా ఉన్నారు. ఏం చెప్తారు?
చూడు, మాది సెక్యులర్ పార్టీ, మాది సెక్యులరిజం.
సెక్యులర్, ఓకే,
మాకు ముస్లింలు మా సోదరులే, హిందువులు మా సోదరులే, మైనార్టీలు మా సోదరులే, దళిత బిడ్డలు మా సోదరులే.
సెక్యులర్ అంటే అన్నీ వస్తాయి.
భారతదేశంలో ఉన్నటువంటి సెక్యులరిజాన్ని మొత్తం ప్రేమిస్తున్నాం, అందరినీ ప్రేమిస్తాం, ఒక్కరిని వ్యతిరేకించేది లేదు. ఈ భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, రాజరికాన్ని కాపాడే చరిత్ర మాకుంది, రాజ్యాంగాన్ని రక్షించాల్సిన చరిత్ర మాకుంది. అందుకోసమే మా రాహుల్ గాంధీ గారు సెక్యులరిజం బతకాలని, అందరికీ న్యాయం జరగాలని భారతదేశంలో కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి అందరినీ మామేకర్షణ చేసిన చరిత్ర మాకుంది.
Right
బిఆర్ అంబేద్కర్ను విమర్శించిన చరిత్ర ఈ బీఆర్ఎస్ పార్టీకి ఉంది, బండి సంజయ్కు ఉంది, వాళ్ళ పార్టీకి ఉన్నది. బిఆర్ అంబేద్కర్ని గౌరవ రాజ్యాంగాన్ని రాసిన గౌరవాన్ని, వారి ప్రతిష్టను పెంచే విధంగా జై బాపు, జై సంవిధాన్, జై భీమ్ కార్యక్రమంతో ఇలా ప్రజలను మర్చిపోతున్న చరిత్రను, ఇలా గాంధీ చేసిన త్యాగాలను, ఇలా స్వాతంత్రోద్యమం చేసిన త్యాగాలను, ఇలా రాజ్యాంగాన్ని చేసిన త్యాగాలను ఇలా ప్రజల వద్దకు తీసుకుపోయి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తీసుకుపోతున్న చరిత్ర మా రాహుల్ గాంధీది.
right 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 రైట్ ఈ ఇరవై ఏడున తలపెట్టబోతున్నటువంటి సభ, కేసీఆర్ గారి సభ, దీని ఇంపాక్ట్ అనేది కాంగ్రెస్ పార్టీ మీద ఎంత మేరకు పడే అవకాశం ఉంది?
అసలు ఇంపాక్టే ఉండదు.
ఉండదా?
వాళ్లకు యాభై అరవై వేల కన్నా జనాభా రారు. అది కూడా మూడు వందల నాలుగు వందల కోట్ల ఖర్చు పెడుతున్నారు, తాగుడు ఆశ పెడుతున్నారు, డబ్బు ఆశ పెడుతున్నారు, సర్పంచ్ ఆశ పెడుతున్నారు, ఎంపీ ఆశ పెడుతున్నారు, జడ్పీ చైర్మన్ నువ్వే అని చెప్తున్నారు, పిఎస్ఎస్ చైర్మన్ నువ్వే అని చెప్తున్నారు.
యాభై అరవై వేలు. ఓకే,
గిన్ని ఆశలు పెడతా ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా ఆశలు పెట్టి మోసం చేసిన చరిత్ర, వాళ్ళు మోసకారులు అని చెప్పి ప్రజలకు తెలిసింది కాబట్టే వాళ్ళను ప్రజలను ఓడించిండ్రు. ప్రజలు ఓడించినాక కూడా వాళ్ళకు బుద్ధి రావలేదు. అక్రమంగా మిగులు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఇలా అప్పుల పాలు చేసి ఇవాళ ఈ సంపదనంతా దోచుకొని అక్రమంగా దగ్గర పెట్టుకొని డబ్బుతోని రాజ్యమేలిళ్ళు, మళ్ళీ డబ్బుతోని కూడా మళ్ళీ అధికారం రావాలని చూస్తున్నారు. డబ్బుతోని అన్ని నడవాయి. ఇది ప్రజాస్వామ్యం. ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా నడిచే ప్రజలుంటారు. డెబ్బై శాతం అట్టడుగు సామాజిక వర్గం ప్రజలు, తెలంగాణ ప్రజలు వేచి చూస్తారు. ఒకసారి అవకాశం పాపంలే ఇద్దామని ఇచ్చారు. రెండోసారి తెలంగాణలో ఏదో పోరాటం చేసిండు, తెలంగాణ పిచ్చోడు కావచ్చు అనుకొని చెప్పి ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఆసరా చేసుకొని తెలంగాణ సొమ్మునంతా ఇలా పందికొక్కుల్లాగా మేసిండ్రు. ఆ మేసిన బలుపుతోని ఇలా ఆ అహంకారంతో ఇవాళ విర్రవీగుతున్నారు. మేము ఏదైనా చేయగలుగుతాం అంటే డబ్బుంటే ఏదైనా చేయగలుగుతామనే ధీమాతో పోతూ అది వాపు మాత్రమే, బలుపు కాదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే సార్, ఇక్కడ నా నా క్వశ్చన్ ఏంటంటే యాక్చువల్లీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రకరకాల మనుషులు అయితే ఉంటారు.
ఎస్
ఓకే, రకరకాల మతాల మనుషులు ఉంటారు. ఓకే, అందరికి ఒకే అభిప్రాయం అయితే ఉండదు. బీసీ కులగణన జరిగింది, ఇంకో పక్కన ఎస్సీ వర్గీకరణ కూడా అయింది.
ఎస్
ఇప్పుడు ఎట్లా ఉంది ప్రజల టాక్ అనేది ఎట్లా ఉంది అనుకుంటున్నారు మీరు?
కాంగ్రెస్ పార్టీలో ఏదైతే ఆ రాహుల్ గాంధీ హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ నెరవేరుస్తూ ఉన్నారు. వీళ్ళు చాలా గొప్పోళ్ళు, వీళ్ళు చరిత్రను సృష్టిస్తారు. కాంగ్రెస్ పార్టీకో విజన్ ఉంటుందని తెలుసు, లాంగ్ టర్మ్ విజన్ ఉంటుందని తెలుసు. ఇలా తాత్కాలికంగా నిర్ణయాలు తీసుకోరు. కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ నిర్ణయం చేసినా కూడా ఒక విజన్, లాంగ్ టర్మ్ విజన్తో చేస్తారని చెప్పి ప్రజలకు దీర్ఘకాలికంగా నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ నమ్మకాన్ని నిలబెట్టే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం. ఆ గాంధీ కుటుంబం నాయకుడే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ.
ఓకే సార్, ఇక్కడ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు రెండు పేర్లు చెప్పారు.
ఎస్,
ఇప్పుడు ఇద్దరిపైన ఈడీ కేసులు పడబోతున్నాయి, ఇద్దరు జైలుకి వెళ్తారు అనేది నిన్ననే బండి సంజయ్ గారి స్టేట్మెంట్ చూశాను నేను. ఏం చెప్తారు?
అరే కాంగ్రెస్ పార్టీలో నెహ్రూ మరణం, ఇందిరమ్మ మరణం, తర్వాత రాజీవ్ గాంధీ మరణం, అంటే దేశం కోసమే వాళ్ళ కుటుంబమే త్యాగం చేసిన వాళ్ళు. అలాంటిది దగ్గరున్న సైనికులతోనే, తుపాకీలతోని, బుల్లెట్లతోని, వందల బుల్లెట్లతోని ఫైర్ చేస్తే కూడా జై హింద్ అని చనిపోయిన కుటుంబాలు అవి. అంటే దేశం కోసం వాళ్ళ ప్రాణాన్నే త్యాగం చేసిండ్రు ఆఫ్టర్ ఆల్. దాని కాకుండా ఇప్పుడు రాజీవ్ గాంధీ కూడా, రాహుల్ రాహుల్ గాంధీ కూడా పెళ్లి చేసుకోకుండా ఇలా ప్రజల కోసమే వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజలను చైతన్యవంతం చేస్తూ ఉన్నాడు. అంత త్యాగానికి ఉన్న గొప్పతనమే ఇవాళ ఈ జైలుకు పంపిస్తే, ఇవాళ ఎర్రల మీద ఇవాళ ఈడీ కేసు పెడితే భయపడతారా?
ఓకే
దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళు, ప్రాణాలకు అర్పించిన వాళ్ళు ఒక ఈడీ కేసులకు భయపడతారా?
ఓకే నా పాయింట్ ఏంటంటే సార్
ఎర్రల్లి కేసులో ఏమైనా ఉందా?
సార్ ఇప్పుడు
వాళ్ళు డబ్బే కావాలనుకుంటే గా డబ్బు అవసరం లేదు. ఈ దేశాన్ని పరిపాలన చేసిన వాళ్ళు, ప్రధానమంత్రినే పదవినే త్యాగం చేసిన వాళ్ళు, ఈ దేశానికి రక్షణ కల్పించేవాడు, ఆర్థిక వ్యవస్థను కాపాడేవాడు మన్మోహన్ సింగ్ అని మాకు పదవి అవసరం లేదని అనుభవం ఉన్న వ్యక్తికి కావాలి, దేశ ప్రజలు బాగుండాలి, ఈ దేశం బాగుండాలని కోరుకొని ఇవాళ ప్రధానమంత్రి పదవినే సోనియా గాంధీ గారు త్యాగం చేశారు.
right right
ఆ త్యాగమే ఇవాళ ఫలితమే భారతదేశం క్షేమంగా ఉన్నది.
sir
అలాంటి త్యాగాలు చేసే త్యాగాల పునాదితోని వచ్చిన వాళ్ళే ఇవాళ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ.
రైట్ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఓకే జైలుకి వెళ్తే ఓకే వాళ్ళ వెళ్ళి అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతిష్టకి భంగం వాటిల్లింది అని చెప్పేసి అనొచ్చా?
అది ఈ పోరాటంలో పోలీసు వాళ్ళు దెబ్బలు కొడతారు. దెబ్బలు తిన్నంత మాత్రాన ప్రతిష్ట పరువు పోతుందా? ప్రజల కోసం దెబ్బలు తిన్నాం, ప్రజల కోసం ప్రాణం త్యాగం చేశాం, ప్రజల కోసం జైలుకు పోయినాం.
యా నాయకుడు
జైలుకు పోయిన వాళ్ళంత కాదు, కొంతమంది నాయకత్వంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు నాయకత్వ దురుద్దేశంతో, అధికార బలంతో దేశద్రోహులు లెక్క పనిచేస్తారు. ఆ దేశద్రోహులే ఇవాళ మన ఇంటి దొంగలు, ఇవాళ బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు.
రైట్ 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 ఇంకో క్వశ్చన్, ఐదు సంవత్సరాలు అంటే కరెక్ట్గా ఐదు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉంటారా? ఈ క్వశ్చన్ నాది కాదు, బీఆర్ఎస్ వాళ్ళది, బీజేపీ వాళ్ళది. ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడు. ఎందుకున్నాడు? ప్రజలు ఇచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ
వ్యక్తి చేంజ్ అవుతారు అనుకున్నారు వాళ్ళు.
హండ్రెడ్ పర్సెంట్ కారు. రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఉంటారు, అందరు మంత్రులు ఉంటారు, అదంగే ఉంటారు, ప్రజలను సమగ్రంగా పరిపాలన చేస్తారు, ఇచ్చిన హామీలు నెరవేరుస్తారు.
ఫైవ్ ఇయర్స్.
దీంతో పాటు వచ్చే ఐదేళ్ళు కూడా పరిపాలన వాళ్ళే చేస్తారని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తుంది, రేవంత్ రెడ్డి సీఎం ఉంటాడని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.
రైట్ రైట్ మొన్న కేటీఆర్ గారు ఒక మాట అన్నారు, కాంగ్రెస్ లీడర్లు అంటే అంటే ఇక్కడ మంత్రి పదవి కోసం కొట్లాడుకుంటున్నారు, ప్రజల కోసము కొట్లాడుకోవడం లేదని చెప్పేసి అంటా ఉన్నారు కేటీఆర్ గారు. ఏం చెప్తారు?
చూడు, ఇంట్లో అన్నదమ్ములు ఉంటేనే ఒకరు మంత్రి కావాలి, సర్పంచ్ కావాలని కోరుకుంటారు. ప్రజాస్వామ్యంలో మంత్రి కావాలి, ముఖ్యమంత్రి కావాలని కోరుకోవడంలో తప్పు లేదు, ఆశపడడంలో తప్పు లేదు.
ఆశ.
కానీ ఈర్ష్యపడితే తప్పు. మా వాళ్ళు ఆశపడ్డారు, ఆశపడ్డంత మాత్రాన కాంగ్రెస్ పార్టీకి ఏమి నష్టం లేదు. అది కొట్లాట కాదు, అది ఆశపడంలో కొట్లాట కాదు.
కేటీఆర్ కేటీఆర్ గారు కేటీఆర్ గారు వ్యాఖ్య.
కేటీఆర్కు నోరుకి ఎంత వస్తే అంత మాట్లాడుతూ, నేను చెప్పిన కదా, డబ్బున్నదనే మాదంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అది వాపే. మీటింగ్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది. ఎంతమంది పది లక్షలు అన్నారు కదా, తర్వాత మళ్ళీ నువ్వే నా దగ్గరికి ఇంటర్వ్యూ రా, నేను చెప్తా ఏం సంగతో.
అవును, okay right sir. Okay, final ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు? ఫైనల్లీ మళ్ళొకసారి దయాకర్ రావు గురించి ఏం చెప్తారు? ఎందుకంటే మీరు అక్కడ ఆల్రెడీ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ పాలకుర్తి నుంచి వెళ్ళి, ఇప్పుడు అదే పాలకుర్తి నియోజకవర్గం నుంచి వెళ్ళి రాబోయే రోజుల్లో నా పర్సనల్ ఇమేజ్ని యూజ్ చేసుకొని మరి గెలుస్తా అంటా ఉన్నారు దయాకర్ రావు గారు. ఫైనల్ ఏం చెప్తారు?
నేను ఒక మంచిగా చెప్తున్నా నీకు, దయాకర్ రావు గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అసలు దయాకర్ రావు గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రజలకు మాత్రం ఒకటి తెలియజేస్తూ ఉన్నా, ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం ఇచ్చిన పార్టీ, ఈ రాష్ట్రానికి అమరవీరుల త్యాగాన్ని గుర్తించి ఇవాళ తెలంగాణ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ వచ్చిన తర్వాత కాపాడుకునే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ మీదే ఉంది. కొన్ని అవసరాల నిమిత్తం, కొన్ని అనవసరంగా అనుకోకుండా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దానివల్ల ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది. ఈ అప్పుల బాధ నుండి బయటపడాలంటే కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉంటే అప్పులు లేని రాష్ట్రంగా, మళ్ళీ ధనిక రాష్ట్రంగా, యువకుల రాజ్యంగా, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసే విధంగా విద్యార్థులకు, యువకులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, కూలీలకు, రైతులకు, అన్ని సామాజిక వర్గానికి న్యాయం చేసే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే లే పార్టీ లేదని స్పష్టం తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీని కాపాడుకోండి. రానున్న స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. మీరు అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. స్థానిక సంవత్సరాలలో అధికారం ఉన్న పార్టీ అధికారంలోకి వస్తే ఇలా అన్ని అభివృద్ధి ప్రదంలో ముందుకు పోతాయి. కాబట్టి మీరు అనవసరంగా మీ స్వలాభాల కోసం, మీ వ్యక్తిగత స్వలాభాల కోసం మీరు అనవసరంగా ఇబ్బందులు పడకండి. మీరు టీఆర్ఎస్ పార్టీ బాగా సొమ్ము చేసుకొని బలిపెక్కి తిరుగుతూ ఉన్నది. వాళ్ళు డబ్బుతోని రాజ్యం ఏలాలని చూస్తూ ఉన్నారు. ఆ డబ్బును తిప్పికొట్టి వాళ్ళకు బుద్ధి ఎట్లయితే ప్రజలలో ఎన్నికల్లో బుద్ధి చెప్పారో మళ్ళీ ఇంకా మెజార్టీతోని బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురమ్మని చెప్పి స్పష్టంగా ప్రజలను వేలుకుంటున్నా. ఇది మన పార్టీ, ఇది ప్రజల పార్టీ, ప్రజాస్వామ్యబద్ధంగా నడిచే ప్రజల పార్టీ, రాజ్యాంగాన్ని కాపాడే పార్టీ, స్వాతంత్రం తీసుకొచ్చే పార్టీగా మీరు దీన్ని ముందుకు తీసుకోపోవాలని చెప్పి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, ఒక వ్యక్తిగతంగా, ఒక ఉన్న భారతదేశంలో అన్ని పార్టీలు దొంగల పార్టీలే, ఒక కాంగ్రెస్ పార్టీ ప్రజల సంక్షేమాన్ని కోరే పార్టీ అని చెప్పి, పేదల పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.
రైట్, సో ఇది ఇవాళ ఇంటర్వ్యూ. చూసినాను B V R T V news. Until then bye, take care.